Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే మీకోసం బ్యూటిఫుల్ శారీస్ తీసుకొచ్చాను. అవి కూడా రీజనబుల్ శారీస్లో అందరికీ యూజ్ఫుల్, అంటే మిడిల్ ఏజ్ కానీ కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళకైనా అందరికీ యూజ్ అయ్యి, మెయిన్గా చెప్పాలి అంటే ఆఫీస్ వేర్ శారీస్ అండి. ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే శారీస్ భాగల్పూరి శారీస్, అది కూడా అజ్రక్ ప్రింట్లో తీసుకురావడం జరిగింది. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైస్. ఇది హోల్సేల్ ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నాను. జస్ట్ అంటే just nine seventy five rupees. మీకు శారీస్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ చాలా బాగున్నాయండి, ఎవరికైనా కావాలి అంటే వెంటనే తీసుకోండి. చూడండి శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా వచ్చేసింది, ప్రింట్తో వచ్చేసింది. ఇది శారీ పార్ట్ వచ్చేసి మనకి బార్డర్ చూడండి ఎంత బాగుంది అసలు. బార్డర్ కింద బార్డర్ కూడా చాలా బాగుంది. మామూలుగా భాగల్పూరి శారీస్ ఈ అజ్రక్ ప్రింట్లో కంఫర్టబుల్గా ఉంటాయండి, తెలిసిన వాళ్ళకైతే ఈజీగా తీసేసుకుంటారు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. మీకు శారీ లుకింగ్ అనేది ఎలా ఉంటుందో కూడా చూపించేస్తాను. దీని బ్లౌజ్ పీస్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్రింట్ ఎల్లో వచ్చేసింది చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇలా ప్రింట్ ఎల్లో వచ్చేసింది, బార్డర్ కూడా వచ్చేసింది, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది, పెద్ద బార్డర్ అండ్ చిన్న బార్డర్, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలాగే ప్రింటెడ్తో వచ్చేసింది. ఈ శారీ ఒకటైతే మీకు ఫుల్ డీటెయిల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే అర్థం అవ్వాలి కాబట్టి. మిగిలిన శారీస్ అయితే స్పీడ్గా చూపిస్తున్నాను. ఇది only nine seventy five rupees. దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, చేంజ్ అవుతాయి కూడా. మీకు లుకింగ్ వైజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. మామూలుగా భాగల్పూరి శారీస్ అజ్రక్ ప్రింట్ అని ఆన్లైన్లో కూడా చెక్ చేయండి, ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. బట్ ఇది హోల్సేల్ ప్రైస్ కదా, సో మనకి మేము ఇస్తున్న ప్రైస్ అయితే just nine seventy five rupees ఉంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు. నెక్స్ట్ గ్రీన్ వచ్చేసి చాలా బాగున్నాయండి ఒక్కొక్క శారీ అయితే ఎంత బాగుంది అసలు. చూడండి ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్ కలర్స్, గ్రీన్ కలర్ వచ్చింది. ఇది టోటల్ శారీ. కొన్ని కలర్స్ ఉన్నాయండి, మీకు అర్థం అవ్వడం కోసం ఇలా చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి అసలు శారీస్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా ఎక్కువ స్టాక్ ఉంది. ఇది చూడండి అసలు ప్రింట్ ఎంత బాగుందో, పైన చిన్న బార్డర్ వచ్చేసింది, కింద వచ్చేసి మంచి బిగ్ బార్డర్ ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. దీంట్లో పళ్ళులో కూడా మీకు సీక్వెన్స్ వచ్చేసింది, ఇక్కడ సీక్వెన్స్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ పీస్. ఒక్కో ప్రింట్ ఒక్కో డిఫరెంట్ అని చెప్పాను కదా, చాలా బాగున్నాయండి. సీక్వెన్స్ వచ్చేసింది. టోటల్ శారీ అనేది మనకి ఇలా ఉంటుంది.
ఈ మోడల్ శారీ సూపర్ అంటే సూపర్ అండి, నిజంగా ఎంత బాగుందో శారీస్ అయితే. బ్లూ కలర్ అండి ఈ శారీ వచ్చేసి. ఇంకా బ్లూ కలర్లోనే కొంచెం print different, same sari print అనేది మనకి డిఫరెంట్ వచ్చేసింది. బార్డర్ ఇలా వచ్చేసింది. నెక్స్ట్ గ్రీన్ కలర్ శారీ, ఇది కూడా సీక్వెన్స్ వస్తుంది. వావ్, ఎంత బాగుందో అండి. అసలు ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే తీసుకోండి. వావ్, ఎంత బాగుందో ఒకసారి చూడండి, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా శారీ. కింద బార్డర్ పైన బార్డర్ ఎంత బాగుందో అసలు. పళ్ళు పాటు కూడా వావ్ అనాల్సింది, చాలా బాగా చేశారు. Only nine seventy five, nine seventy ఫైవ్కి నిజంగా ఇంత మంచి శారీస్ ఎలా ఇస్తున్నారా అని అడగాల్సింది. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇది ఆన్లైన్ అండి, ఇంకా ఆఫ్లైన్ పెట్టలేదు, త్వరలోనే పెడతాను. మీ అందరు సపోర్ట్ చేసే త్వరలోనే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా ఉంటాయి. ఇది పళ్ళు, దీంట్లోనే ఇంకొక మోడల్, ఇది కూడా చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉందండి, మెయిన్ కంఫర్టబుల్గా ఉంది. చూడండి అసలు ఎంత బాగుందో శారీ మొత్తం. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్స్ కూడా అవసరం అండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇటు పళ్ళు పార్ట్, అన్నిటికీ మనకి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసింది. వావ్, చూడండి ఇన్ డీటెయిల్గా మీకు ఇలా చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ కలెక్షన్, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా చూడండి, నేను ఇట్లా అని కూడా చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేసింది. ఇంకా దీంట్లోనే డిఫరెంట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ అనేది మనకి డిఫరెంట్గా వచ్చేసింది. పైన బార్డర్ చూసుకున్నట్లయితే చిన్న జెరీ బార్డర్, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ టైప్లో ఇలా వచ్చేసింది. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే పళ్ళు పార్ట్ ఇదండి. పళ్ళు పార్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్ ఏదైతే ఉందో సేమ్ అదే. దీంట్లో ఇంకొక అయిపోయినాక క్లిప్ ఇట్లా ఓకే. దీంట్లోనే కలర్ డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో వచ్చేసింది. ఫస్ట్ ఏమో వైన్, కొంచెం మెరూన్ అండ్ వైన్ మిక్సింగ్లో వచ్చేసింది. దీంట్లోనే గ్రీన్ కలర్, సేమ్ డిజైన్ కాబట్టి నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి డిజైన్ సేమే ఉంటుంది, కాకపోతే చెక్స్ చెక్స్లో డిజైన్ డిఫరెంట్ అండి. ప్యాటర్న్ అదే, డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. మనకి బార్డర్ది సేమ్ వచ్చేసింది, బట్ మధ్యలో ఇంతకుముందు మ్యాంగో చూసాం, ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు చాలా బాగున్నాయండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది గ్రీన్ కలర్లో చెక్స్లో వచ్చేసింది. ఇది మంచి రెడ్ కలర్, సేమ్ ప్యాటర్న్లో red colour mango design. Next blue అండి. వావ్, సేమ్ డిజైన్ కాబట్టి మొత్తం ఓపెన్ చేయట్లేదు. చూడండి ఎంత బాగుంది మ్యాంగో డిజైన్. ఇది బార్డర్. నెక్స్ట్ వచ్చేసి మెరూన్. మీకు వీటిలలో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ దొరుకుతాయి. Only nine seventy five rupees, only nine seventy five rupees అండి. చూడండి మ్యాంగో డిజైన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇవి కూడా సేమ్ ఫ్యాబ్రిక్. ఈ వీడియో చూపిస్తున్నాయి మొత్తం same fabric, same price. Price సేమే ఉంటుంది. బగల్పూరిలో అజ్రక్ ప్రింట్లో ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, nine seventy five rupees. Wow, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. టోటల్ శారీ అంతా మనకి ఇలా బంచెస్ టైప్లో వచ్చేసింది, ఫ్లవర్ బంచెస్ ఇట్లా వచ్చేసింది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఇది కూడా నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. మీకు ఏ శారీ కావాలన్నా ఫోటో తీయచ్చు, వాట్సాప్ చేసినట్లయితే. కొంచెం తొందర తొందర చేయండి, ఎందుకంటే ఆల్రెడీ ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయా, ఇంకా సేల్ ఉందా అని చాలామంది నేను కామెంట్స్ అడిగారు. సో ఎవరు ఎన్ని శారీస్ తీసుకుంటారో తెలియదు, బల్క్లో కూడా తీసుకోవచ్చు. శారీ సేల్ అయిన తర్వాత మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పడం జరుగుతుంది. ఇది బ్లూ పైన ప్రింట్ మనకి ఇలా వచ్చేసింది, సేమ్ బార్డర్ ఉన్నాయి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి కొంచెం డిజైన్ డిఫరెంట్, ఇలా వచ్చేసింది డిజైన్, చాలా బాగుందండి. ఈసారి కొంచెం డిఫరెంట్ ఉంది, ఓపెన్ చేసి చూపిస్తా. బార్డర్ మనకి లైన్స్లో ఇలా వచ్చేసింది, కానీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మెయిన్ సాఫ్ట్గా ఉంది. పైన బార్డర్ చిన్న బార్డర్ ఇచ్చారు సిల్వర్తో, బట్ కింద బార్డర్ వచ్చేసి లైన్స్లో వచ్చేసింది మనకి. సేమ్ యాజ్ పళ్ళు కూడా అలాగే వచ్చేసింది. ఒకసారి బ్లౌజ్ పీస్ చూద్దాం. బ్లౌజ్ పీస్ వచ్చేసి సేమ్ కలర్, శారీ కలర్ అయితే ఉందో ఆ ప్రింట్లో బ్లౌజ్ వచ్చేసింది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, సేమ్ అయితే లేవు. ఇంతకుముందు చూపించాను సేమ్ కలర్ సేమ్ డిజైన్లో. ఇది చూడండి జిగ్ జాగ్ ప్యాటర్న్, మనకి సేమ్ దాంట్లోనే ఫ్యాబ్రిక్ అదే వస్తుంది, బట్ జిగ్ జాగ్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. చూడండి జిగ్ జాగ్ డిజైన్ బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. వావ్, సూపర్ అంటే సూపర్గా ఉందండి. సేమ్ ఇంతకుముందు ఒకటి లైన్స్లో చూపించాను కదా, దాంట్లో కలర్ డిఫరెంట్ ఫ్లవర్, చాలా బాగున్నాయి అసలు డిజైన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉంది. ఏది కొనాలా అని కన్ఫ్యూజ్ అవ్వాలి, అలా ఉన్నాయి.
ఇది ఫ్లవర్స్తో వచ్చేసింది. ఇంతకుముందు కూడా ఈ మోడల్ చూపించాను, కొంచెం కలర్ డిఫరెంట్, మనకి ఫ్లవర్ బంచెస్తో వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మెరూన్, మెరూన్ అండ్ వైన్ మిక్సింగ్లో ఉంది. వావ్, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. అసలు పళ్ళు పాటు మొత్తం ఇదండి. మనకి శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో. అంటే డిఫరెంట్గా ఉన్నాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వచ్చేసాయి డిజైన్స్ కూడా. ఇవన్నీ నేను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి చూడండి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి టోటల్ శారీ, ఇది వచ్చేసి బార్డర్ సిల్వర్ వచ్చేసింది, బార్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది చిన్న చిన్న ప్రింట్ డిజైన్ వచ్చేసింది, సేమ్ శారీ కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ ఉందండి దీంట్లోనే ఈ మోడల్లో. మనకి ఫ్యాబ్రిక్ అయితే అన్నీ కూడా సేమ్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కొంచెం వీడియో లాంగ్ అవుతుంది, సో కొంచెం ఓపికతో చూడండి. చూడండి, కొంచెం హెవీగా ఉండాలి, శారీ మొత్తం ప్రింట్ ఉండాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. కొంతమందికి నిండుగా ఉండాలనుకుంటారు, అలాంటి వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. ఇది పళ్ళు బాగుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ డిఫరెంట్గా వచ్చేసింది. ఇదండి టోటల్ శారీ అయితే మనకి ఇలా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ శారీ కూడా సేమ్ వచ్చేసిందండి, సేమ్ ఇంతకుముందు చూపించిన మోడల్లో వచ్చేసింది. మంచి బ్లూ కలర్ అండి, ఎంత బాగుంది ఈ శారీ కూడా. వావ్, సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది కదా, చాలా బాగుందండి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది టోటల్ శారీ. టోటల్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. దీంట్లోనే ఇంకొక డిజైన్, ఇదేమో టోటల్ శారీ అంతా వచ్చేసింది. ఇది వచ్చేసి బంచెస్ టైప్లో, ఫ్లవర్ బంచెస్ టైప్లో వచ్చేసింది అనమాట.
టోటల్ శారీ అంటే ఇది పళ్ళు పార్ట్. ఇవి ఇంకొక మోడల్ శారీ అండి. దాంట్లోనే ఇవి వచ్చేసి చెక్స్ వచ్చేసాయి మనకి. చెక్స్ వచ్చేసి చెక్స్ పైన డిజైన్ వచ్చేసింది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. బార్డర్ చూసినట్లయితే ఇలా వచ్చేసింది. పళ్ళు పాటు చూసినట్లయితే జరీతో వచ్చేసింది, జరీ పైన డిజైన్ వచ్చేసింది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకో కలర్ ఇదండి ఈ శారీ, ఇది పళ్ళు. నెక్స్ట్ ఇంకా బ్లాక్ అండ్ వైట్, బగల్పూరిలో black and white Ajrakh print అండి. ఇది మనకి ప్రింట్ వచ్చేసి ఇవన్నీ కూడా అజ్రక్ ప్రింటే. ఈ శారీస్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోవచ్చు, చాలా బాగుంది. డిజైన్స్ అనేవి బ్లాక్ అండ్ వైట్లో కొంచెం కొంచెం డిజైన్స్ చేంజ్ అయితే చూపించేస్తాను. ఇది చూడండి, ఇది ఒక శారీ, మీకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే బ్లాక్ అండ్ వైట్ మిక్స్ ఇలా వచ్చేసింది. నెక్స్ట్ బ్లాక్ అండ్ వైట్లోనే ఇంకొకటి డిజైన్ డిఫరెంట్, ఈ డిజైన్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇది ఇది సేమ్ డిజైన్ కొంచెం డిఫరెంట్ వచ్చేసింది అంతే. కొంచెం హెవీగా వద్దు, కొంచెం ఇంకా దూరం దూరంగా కావాలి డిజైన్ అనుకుంటే మీరు ఇలా కూడా తీసేసుకోవచ్చు, బాగుంది. ఇది పళ్ళు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఫస్ట్ చూపించాను కదా మీకు. దీంట్లో two three saris, four saris బల్క్లో కావాలి అన్నా కూడా దొరుకుతాయండి. ఇప్పుడు నేను చూపించిన ఏ కలెక్షన్ అయినా సరే, అంటే బ్లాక్ అండ్ వైట్ అనే కాదు, బగల్పూరిలోనే ఏ శారీ అయినా సరే మీకు కొంచెం ఎక్కువ కావాలి, బల్క్లో కావాలి, హోల్సేల్లో కావాలి, లేదు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే టూ త్రీ శారీస్ ఇద్దరు ముగ్గురు ఉంటే సేమ్ కలర్ కట్టుకోవాలనుకుంటారు, సేమ్ శారీస్ అట్లా అయినా దొరికిపోతాయి. ఇది బాగుందండి, ఒకసారి చూపించేస్తాను. చాలా బాగా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. మీకు డిజైన్ చాలా బాగా వచ్చేసింది. పళ్ళు పార్ట్. దీన్ని బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చేసారు, బాగుంది. ఇంకొక ప్రింట్ టోటల్ భాగల్పూరి శారీస్లో ఇవన్నీ మోడల్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేయబడుతుంది. కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా. ఈ శారీ ప్రైస్, వీటి అన్నిటి శారీ ప్రైస్ వచ్చేసి one sari nine seventy five rupees ఉంటుంది. మీరు టూ త్రీ శారీస్ తీసుకున్నాము కొరియర్ అంటే దాన్ని మీ ఏరియాని బట్టి చార్జెస్ అన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకా మీకు బల్క్లో కావాలి, హోల్సేల్లో అయినా దొరుకుతాయి, రీటైల్ అయినా దొరుకుతాయి. ఎలా అయినా single saree అయినా కొరియర్ చేయబడుతుంది. మళ్ళీ మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. Thank you.